కార్యక్రమంలో భాగంగా మరి రోజు గాంధీ భవన్లో ప్రజల యొక్క వినతులను, ప్రజా సమస్యలు పరిష్కరించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం. అందులో భాగంగానే ఈరోజు మరి వినతుల యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ పరిశీలించడం జరిగింది. అనేకమైనటువంటి సమస్యలు మరి ప్రజలు ఇవాళ మరి ప్రజాప్రభుత్వంలో ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించడానికి మరి ప్రజలు ఇవాళ మరి గాంధీ భవన్కి రావడం జరిగింది. అందులో చాలామందికి అక్కడికక్కడే సమస్యలు పరిష్కరించడానికి మరి అధికారులతో కొంతమందితో ఫోన్లో మాట్లాడి మరి వారికి సమస్యలు పరిష్కరించడం జరిగింది. అదేవిధంగా మిగిలిపోయేటువంటి సమస్యలు ఎక్కడైనా ఉంటే వాటిని వెంటనే ప్రభుత్వం మా దృష్టికి తీసుకొచ్చిన సమస్యలు కూడా పరిష్కరించాలని అధికారులను కూడా కోరడం జరిగింది. ఎందుకంటే గతంలో ప్రజలకు ఎక్కడ కూడా వాళ్ళ సమస్యలను చెప్పుకోవడానికి అవకాశం లేకుండా గత ప్రభుత్వంలో పది సంవత్సరాల్లో ముఖ్యమంత్రి అందుబాటులో ఉండరు, మంత్రులు అందుబాటులో ఉండరు, ఎమ్మెల్యేలు అందుబాటులో ఉండరు, పార్టీ కార్యాలయాలు కూడా అందుబాటులో ఉండరు. కానీ ఇవాళ ప్రజాప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమం అక్కడ ప్రభుత్వం తరఫున నడుపుతా ఉన్నాం. అదేవిధంగా పార్టీ తరఫున కూడా ప్రజలు గాంధీ భవన్ దేవాలయంతో సమానంగా మరి వాళ్ళ భావిస్తూ ఉన్నటువంటి ప్రజలకు మరి ఇక్కడ కూడా పిసిసి అధ్యక్షులు గారి యొక్క ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశానుసారం, మా మీనాక్షి నటరాజన్ గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా మరి ఇక్కడ గాంధీ భవన్లో కూడా ప్రజలకు ప్రజాప్రతినిధులు ఇవాళ ఏ ప్రజాప్రతినిధులు వచ్చు, మంత్రులు వస్తున్నారు, వారి యొక్క మంత్రులందరూ కూడా వచ్చినారు, కార్పొరేషన్ చైర్మన్లు వచ్చినారు, ఎమ్మెల్సీలు వచ్చినారు. ఇవాళ మేము ఎమ్మెల్యేలం కూడా మాకు ఇచ్చినటువంటి బాధ్యతల్ని ప్రజల సమస్యలు పరిష్కరించడానికి గాంధీ భవన్లో కూడా ప్రజలు ఇక్కడ మా సమస్యలు పరిష్కరిస్తున్నటువంటి గొప్ప ఆలోచన ఉంది కాబట్టి ప్రజలు ఇవాళ తండోపతండాలుగా గాంధీ భవన్కు రావడం జరుగుతుంది. ఆ సమస్యలు కూడా పరిష్కరించబడుతున్నాయి. రామచంద్రరావు గారికి నిజంగానే భారతీయ జనతా పార్టీ బీసీలో మోసం చేస్తుంది. భారతీయ జనతా పార్టీ బీసీని నువ్వు పార్టీ అధ్యక్షుని చేయకుండానే మోసం చేసినావు, రామచంద్రరావుకి ఇచ్చినావు. బీసీలో అర్హత కలిగి ఇవాళ ఉన్నటువంటి అవకాశాలు ఉన్నటువంటి వాళ్ళని కూడా ఇవాళ నువ్వు బీసీలకు ఇవ్వకుండా బీసీలను మోసం చేసింది నీ పార్టీ. కానీ మా పార్టీ ఇవాళ మాకు విధానం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా బలహీన వర్గాల పట్ల, దళితుల పట్ల, గిరిజనుల పట్ల, మైనార్టీల పట్ల మాకు కమిట్మెంట్ ఉంటుంది. ఆ కమిట్మెంట్ ప్రకారం మాత్రమే కాంగ్రెస్ పార్టీ విధానం కొనసాగిస్తాం. మా నాయకుడు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత బలహీన వర్గాలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థలు ఉద్యోగ విద్యా అవకాశాలు కల్పించాలనే గొప్ప ఆలోచనతోటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కుటుంబ సర్వే చేసినాం. సర్వేలో వచ్చిన జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళకి న్యాయమైనటువంటి హక్కులు ఎత్తుండో అవన్నీ కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం ఇవాళ ఆలోచన చేస్తా ఉంది. అందులో భాగంగా మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఇవాళ నీకు శాసనసభలో మళ్ళీ బిల్లు పెట్టి దాన్ని ఆమోదించాం. ఆ బిల్లును తీసుకొచ్చి ఇవాళ గవర్నర్ ఆమోదించడం తెలియడానికి మేము క్యాబినెట్లో ఆమోదం వెళ్ళి గవర్నర్ ఆర్డినెన్స్ కొరకు కూడా పంపినాం. అదేవిధంగా ఇదే చట్టాన్ని అమలు పరచమని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ కూడా పంపినాం. భారతీయ జనతా పార్టీ అడ్డం పడుతుంది కాబట్టి కుంటి సాకులు వెతుకుతా ఉన్నది. ఈ కుంటి సాకులతో వెతికి ఏ విధంగా అయినా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కాకూడదని ఒక కుట్రపూరితమైన ఆలోచన భారతీయ జనతా పార్టీ చేస్తుంది కాబట్టి ఇవాళ పార్లమెంట్లో బీసీ బిల్లు. నిజంగా రామచంద్రరావుకు నీకు బీసీల మీద భారతీయ జనతా పార్టీ ప్రేమ ఉంటే కేంద్రంలో మీ ప్రభుత్వం ఉంది, పార్లమెంట్లో బిల్లు ఉంది, దాన్ని ఆమోదింపజేయండి. అప్పుడు మీ చిత్తశుద్ధిని తెలంగాణలో ఉన్నంత బలహీన వర్గాలు నమ్ముతారు. కానీ మా ఆలోచన, మా రాహుల్ గాంధీ ఆలోచన ఇలా నిష్పత్తి, జనాభా నిష్పత్తి ప్రకారం ఈ దేశంలో ఉన్నటువంటి సంపాదన కానీ, ఉద్యోగ విద్య అవకాశాలు కానీ, రాజకీయ అవకాశాలు కానీ వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం జరగాలని మా నాయకుడు ఈ రా దేశవ్యాప్తంగా కొట్లాడుతూ ఉన్నాడు. దాని రోల్ మోడల్గా రాహుల్ గాంధీ గారి ఆలోచన గుణంగా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు దాన్ని అమలు పరుస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ బీసీలకు కాంగ్రెస్ పార్టీ ఈ ఈ రాష్ట్రంలో తీసుకో, భారతీయ జనతా పార్టీ దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి సీట్ కంటే ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలకు ఎప్పుడు అవకాశం వచ్చినా కాంగ్రెస్ పార్టీ చేసింది. కాంగ్రెస్ పార్టీలో బాలునాయక్ ఇవాళ గారు మాట్లాడగలుగుతారు, భారతీయ జనతా పార్టీలో మాట్లాడలేడు. ఏఐసిసి అధ్యక్షుడు ఒక దళిత బిడ్డను చేసింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు మన్మోహన్ సింగ్ గారు ఎవరికైనా చెందినటువంటి మన్మోహన్ సింగ్ గారు ఇలా మన్మోహన్ సింగ్ని ప్రధానమంత్రి వారికి అవకాశం ఉన్నా, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి అవకాశం ఉన్నా, వారి వల్ల మన్మోహన్ సింగ్ మేధావిని ఈ ప్రపంచ ఈ భారతదేశాన్ని ఇలా ఉన్న అత్యున్నత స్థానంలో ఉండడానికి కారకుడు మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేసింది కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వంలో. కాబట్టి మాకు భారతీయ జనతా పార్టీ లాగా మీకు మీలాగా స్వార్థమైన కుట్రపూరితం, ద్వేషపూరితం ఆలోచన, నిజంగానే బీసీ బిడ్డ నువ్వు నిజంగానే బీసీ బిడ్డ అనే చిత్తశుద్ధి ఉంటే నరేంద్ర మోడీకి ఇవాళ నువ్వు బీసీ బిల్లుని ఆమోదింపజేయమని కోరుతా ఉన్నావు. మేమేం కోరుతున్నాం, నిజంగానే నువ్వు బీసీ బిడ్డవే, మేము ఒప్పుకుంటున్నాం. కానీ ఇప్పుడు మేము పంపినటువంటి పార్లమెంట్లో ఏదైతే బిల్లు ఉందో బీసీ నలభై రెండు శాతం బిల్లు, దాన్ని ఆమోదిస్తే నేను బీసీ బిడ్డగా మేము కూడా గౌరవిస్తాం.
అది కేవలం భారతీయ జనతా పార్టీ కుట్రలో భాగమే. ఎట్టి పరిస్థితుల్లో నలభై రెండు శాతం బలహీన వర్గాలకు రిజర్వేషన్లు అవకాశం వస్తే ఈ దేశంలో ఉన్నటువంటి అగ్రవర్ణాలు కావచ్చు, లేకపోతే ఉన్నతమైనటువంటి వర్గాలు కావచ్చు, ఇవన్నీ కూడా రాజకీయానికి దూరం అవుతారు. కుట్రపూరితమైన ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తును దృష్టిలో పెట్టి వాళ్ళు కుట్ర చేస్తున్నారు తప్ప ఇంకో ఆలోచన కాదు.
రేవంత్ రెడ్డిని రాహుల్ గాంధీ అసెంబ్లీ చేస్తున్నారంటే మీద ధర్నా చేస్తున్నారు.
<laughs> మొన్ననే మీరు చూసిన రాహుల్ గాంధీ గారు బీసీ మీద ప్రజెంటేషన్ అప్పుడు రేవంత్ రెడ్డి గారి గురించి ఎంత గొప్పగా చెప్పిండో ఒక్కసారి మీరు ఆలోచన, మనం అందరం లైవ్ లో చూసినాం, మనం ఎవరు దాన్ని దాచుకోవడానికి లేదు. రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారికి వెన్ను తట్టి ఈ తెలంగాణ రోల్ మోడల్ భారతదేశాన్ని మొత్తానికి మన రోల్ మోడల్ తెలంగాణ చేసింది రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఒక ఒక ఉన్నతమైన వర్గంలో ఉండి కూడా బలహీన వర్గాలకు ఈ చట్టాన్ని తీసుకునేంత ప్రయత్నం చేయడం వారి యొక్క ఆ విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి గొప్పగా మరి రాహుల్ గాంధీ గారు కితాబు ఇచ్చినారు. మరి మనకై చెల్లనమ్మ, ఇవాళ గోదావరి కృష్ణా జలాలు, గోదావరి జలాలకి ఇవాళ బనకచర్ల మొదలుపెట్టింది టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు. ఇవాళ కృష్ణా జలాలకు సంబంధించి కృష్ణా జలాలకు ఉన్నటువంటి పోతిరెడ్డిపాడు కానీ, అదేవిధంగా మిగతావన్నీ కూడా రాయలసీమ లిఫ్ట్ కానీ, ఇవన్నీ కూడా కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నట్టు వారి హయాంలో వారు ఉన్నప్పుడే ఇవన్నీ కూడా అనుమతులు ఇచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ నీటి లభ్యత లేకుండా చేసిన దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కేసీఆర్ గారు. మైదాన ప్రాంత ఐటీడీఏని ఏర్పాటు చేయాలి. ఏజెన్సీ ఏరియా వేరు, మైదాన ప్రాంత ఐటీడీఏ వేరు. మేము ఏజెన్సీ ఏరియాలో లేము, మేము మైదాన ప్రాంత IT దాంట్లో ఉన్నాం. మైదానమైన గిరిజనులు మేము. మైదాన ప్రాంతమైనటువంటి ఐటీడీని ఏర్పాటు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన మా విధానంలో ఉంది. ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఖర్గే గారి చేతుల మీదుగా ఆ రోజు మేము చేవెళ్లలో చేసిన సభలో చెప్పినాం. ఎక్కడెక్కడ ఏర్పాటు చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారు. తప్పకుండా మైదా మైదాన ప్రాంత ఐటీడీఏ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఆలోచనలో ఉంది. అది తప్పకుండా దేవరకొండలో ఏర్పాటు చేస్తారని మేము విశ్వసిస్తున్నాం. ఎందుకంటే మైదాన ప్రాంతంలో ఎక్కువ గిరిజనులు ఉన్నటువంటి ప్రాంతం దేవరకొండ ప్రాంతం కాబట్టి దేవరకొండతో పాటుగా మిగతా ఐదు ఆరు దగ్గర ఈ మైదాన ప్రాంత ఐటీడీని ఏర్పాటు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఆలోచనలో ఉంది. తప్పకుండా ఏర్పాటు చేసే ప్రయత్నంలో ఉన్నాం. ఎలా వారి వారి ఆందోళన ఉండవచ్చు కాక కానీ కాంగ్రెస్ పార్టీ అంటేనే లంబాడా, లంబాడా అంటేనే కాంగ్రెస్ పార్టీ. మేము ఇందిరా కుటుంబ సభ్యులం. ఇందిరాగాంధీని అమ్మ అని పిలిపే పిలిచేటువంటి జాతి మాది. ఇందిరాగాంధీ మా అమ్మని ఎంత గౌరవిస్తాం నేను, మా అమ్మని ఎంత ప్రేమ చూస్తామో మేము ఇందిరాగాంధీ గారిని అంత ప్రేమ చూస్తాం. ప్రత్యేకంగా తెలంగాణ లంబాడీసు కాంగ్రెస్ పార్టీకి ఇందిరాగాంధీ జీవితకాలం అంతా కూడా రుణపడి ఉంటారు. కాంగ్రెస్ మేము, మేమే కాంగ్రెస్ లంబాడీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చింది మేమే, కాంగ్రెస్ పార్టీని కాపాడుకునేది మేమే. కాంగ్రెస్ పార్టీలో మాకు సరైన సమయంలో సరిచిత సముచితమైన న్యాయం, ధర్మం తప్పకుండా జరుగుతుంది.
ఎలాంటి మరి
మంత్రివర్గం అనేది కాంగ్రెస్ అధిష్టాన నిర్ణయం, తర్వాత గౌరవ ముఖ్యమంత్రి ఆలోచనకు అనుగుణంగా ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్క సందర్భంలో ఒక పరిస్థితులను బట్టి క్యాబినెట్లో తీసుకుంటూ ఉంటాం. కాబట్టి తప్పకుండా లంబాడీలకు అన్యాయం జరిగిందని ఎప్పుడు ఊహించుకుంటాం మనం? లంబాడీకి న్యాయం జరుగుతుందని మేము ఊహిస్తాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో బ్రహ్మాండంగా మా అందరికీ శాసనసభ్యులుగా అవకాశం ఇచ్చింది. చాలా రోజుల నుంచి రాజకీయాలు ముప్పై సంవత్సరాల నుంచి మా కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఉండబట్టి మేము అందరూ గాంధీ భవన్కి వచ్చి మాట్లాడగలుగుతున్నాం ఇవాళ. దాంతో పాటుగా ఇవాళ మొన్ననే మాకు ఒక డిప్యూటీ స్పీకర్ కూడా ఇచ్చినారు. కాంగ్రెస్ పార్టీ గుర్తించకపోతే ఇవన్నీ మాకెంత? మంత్రివర్గంలో కూడా తప్పకుండా సమయ సమయంలో సరిచేతలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ లంబాడి న్యాయం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ కొంత ఆందోళన ఉండవచ్చు కాక కానీ మాకు మాత్రం పూర్తి విశ్వాసం ఉంది మా ముఖ్యమంత్రి గారి పట్ల, మా రాహుల్ గారి, సోనియా గారు, మా పీసీ అధ్యక్షుడు, మా మీనాక్షి నటరాజు గారు. కాంగ్రెస్ పార్టీని లంబాడీస్కు ఆ విడదీయాలని కొంత కొన్ని వర్గాలు లేకపోతే కొన్ని పార్టీలు కుట్ర చేస్తున్నాయి. కానీ కాంగ్రెస్ మేము, మేమే కాంగ్రెస్. కాబట్టి కాంగ్రెస్ మమ్మల్ని ఎవరు దూరం చేయలేరు. పాదయాత్ర పాపం రామచంద్రరావుకు ఏం మాట్లాడుతుందో ఏం చేస్తుందో నాకే అర్థం కావట్లేదు. ఎందుకంటే వారు పిసి వారు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు అయిన తర్వాత మీడియాలో రోజువారీగా అందరికంటే ముందు ఎట్లా కనబడాలనే ఆలోచన ఉన్న తప్ప ఆ విధానం పట్ల కానీ లేకపోతే నువ్వు మాట్లాడే సబ్జెక్టుల పైన పూర్తిగా ఆయన మంచి వక్త, మేధావి అనుకుంటాను నేను, కానీ ఇట్లా మాట్లాడతాను అనుకోవట్లేదు. ప్రజాహిత కార్యక్రమం ఇవాళ పిసిసి అధ్యక్షులు గారు మీనాక్షి నటరాజన్ గారు మా ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు అట్టడుగున స్థాయిలో ఇంక ఏ విధంగా అమలు జరుగుతున్నాయి, ఇంకా అవి పటిష్టంగా అమలు జరగడానికి ఏ విధానం పాటిస్తే బాగుంటుందని చెప్పి ఆలోచనతోటి ప్రజల వద్దకు వెళుతున్నాం. దాన్ని తప్పించుకోవడానికి కాదు, అది మేము తప్పించుకుని తిరిగేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం ఒక రెండు సంవత్సరాల లోపలనే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, పెన్షన్ కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, రెండు వందల రూపాయల యూనిట్ కరెంట్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటా పోతే ఈ సంవత్సరంన్నర లోపలే ఇన్ని కార్యక్రమాలు అమలు. రైతు భరోసా కావచ్చు, ఇందిరమ్మ భరోసా కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, ఒక్క సంవత్సరం కావాలి పది సంవత్సరాలు కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేయలేంది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక్క సంవత్సరంలో పూర్తి చేయగలం. మాకు ఇంకా మూడున్నర సంవత్సరాల టైం ఉంది, నాలుగు సంవత్సరాల టైం ఉంది.
రెండు సార్లు చెప్పాను సార్.